హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనం చేసేటటువంటి పనులే మన ఆర్థిక పరిస్థితిని నిర్దేశిస్తాయి. అనేక మంది ఇంట్లో సంపాదన పెరగటానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎన్నో పనులని చేస్తూ ఉంటారు. అయినా ఒక్క పైసా కూడా మిగలదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు చేసే కొన్ని పొరపాట్ల వలన ఇంట్లో సంపద పెరగదు. అయితే మీ ఇంట్లో సంపద పెరగాలంటే రాత్రి సమయంలో ఈ పరిహారాలని పాటించండి చాలు. మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. అలాగే ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు, ఆర్థిక సమస్యలు కూడా రావు. అయితే అనేక మంది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఇంటి ప్రధాన ద్వారం చీకటిగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు అని జ్యోతిష్యులు చెప్తున్నారు. అందుకని ప్రతినిత్యం సూర్యాస్తమయం తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. చాలామంది ఆడవారు చీపురును ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. కానీ ఇది అస్సలు మంచిది కాదు. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండకూడదు అంటే మీరు రాత్రి నిద్రపోయే ముందుగా చీపురుని నిటారుగా ఉంచకండి. ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. అందుకని చీపురును ఎప్పుడు కూడా కిందికి వంచి పెట్టండి. లక్ష్మీదేవి రాత్రి సమయంలో ఇంటికి వస్తుంది కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అనేక మందికి రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసి నిద్రపోయే అలవాటైతే ఉంటుంది. పూజ గదితో సహా అన్ని లైట్లని ఆఫ్ చేసేస్తూ ఉంటారు. ఇంట్లో పూజ గదిని ఎప్పుడు కూడా చీకటిగా ఉంచకూడదు. మీ ఇంట్లో సంపద పెరగాలంటే మాత్రం రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి పూజ గదిలో లైట్స్ వెలిగేలా చూడండి. మీరు రాత్రి పడుకునే ముందు 2 లవంగాలు దిండు కింద పెట్టుకొని నిద్రపోతే సరిపోతుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోవడంతో పాటుగా ఇంట్లో సంపద పెరగడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఎప్పుడైనా మీ డబ్బులు ఆగిపోతే అవి కూడా తిరిగి మీ చెంతకు చేరుతాయి. ఈ పరిహారం మీకు మంచి ఫలితాలనైతే అందిస్తుంది. చాలామంది ఉదయము మరియు సాయంత్రం వేళల్లో దేవుడికి దండం పెట్టుకొని దీపం వెలిగిస్తూ ఉంటారు. అయితే మీరు నిద్రపోవటానికి ముందు పూజ గదిలో చిన్న దీపం వెలిగించాలని జ్యోతిష్యులు చెప్తున్నారు. అలాగే ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తే మీ ఇంట్లో సంపదకు లోటు ఉండదు.
నెమలి ఈకలు రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకుని నిద్రపోతే ఖచ్చితంగా మీ అదృష్టం పెరుగుతుంది, మీ సంపాదన కూడా పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది. అంతేకాదు చెడు కలలు కూడా రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవిని సంతృప్తిపరచాలి అంటే శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి కానీ లేదంటే లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి కానీ మల్లెపూల దండను సమర్పించడం ద్వారా ఆ తల్లి అనుగ్రహం పొందవచ్చు. ఫలితంగా డబ్బుకు మీ ఇంట్లో కొరతే ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పుష్పాలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో సంపద రెట్టింపవ్వాలంటే ఎరుపు రంగు వస్త్రంలో 5 లవంగాలను చుట్టి బీరువాల్లో పెడితే మంచి జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. లక్ష్మీ కటాక్షం పొందటానికి రాత్రిపూట ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేయటం వల్ల ప్రతి పనిలోనూ విజయం సాధించవచ్చని పండితులు చెప్తున్నారు. అలాగే మీ డబ్బు కూడా పెరుగుతుంది. సాయంత్రం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి సాయంత్రం సమయంలో 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో పూజ చేసి దేవునికి నమస్కరించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే తథాస్తు దేవతల యొక్క అనుగ్రహం వల్ల మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. సాయంత్రం చేసే పూజ 1000 రేట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని ఇస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోవాలి అంటే ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపు, కుంకుమ, గంధంతో స్వస్తిక్ వేయాలి. ఇలా వేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. అనేక మంది తిన్న తర్వాత ఆ పాత్రలో చేతులు కడుక్కుంటూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ప్లేట్లో చేతులని కడుక్కోవటం అనేది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది. ఆహారాన్ని అగౌరవపరిచినట్టు లక్ష్మీదేవి భావిస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని నమ్ముతారు. ఇంట్లో దక్షిణం వైపున స్టవ్ను పెట్టి వంట చేయకూడదు. ఉత్తరం కానీ లేదా తూర్పు వైపున పెట్టి వండాలి. అంటే మీరు వండినప్పుడు మీరు చూపు తూర్పున లేదా ఉత్తరం వైపుకి చూసేలా ఉండాలి. ఇలా వంట చేయటం వల్ల కుటుంబ ఆదాయం పెరుగుతుంది. బాగా సంపాదించిన తర్వాత కూడా మీకు ఆర్థిక కొరత ఏర్పడుతుంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత అందులో ఉండే బూడిదను ఎరుపు రంగు కాగితంలో పెట్టి మీ పర్సులో ఉంచండి. ఇలా చేయటం ద్వారా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో సంపదను కోల్పోతే ఇంట్లో నీటి కుండ ఏ స్థితిలో ఉందో పరిశీలించండి. vasthu shasthram ప్రకారం ఇంట్లో నీటి పాత్రను ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉంచాలి. ఇలా చేయడం వలన మీ కుటుంబ సభ్యుల దురదృష్టం దూరం అవుతుంది. అదే సమయంలో మీ సంపద కూడా రెట్టింపు అవుతుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా దూరం అవుతుంది. మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడటానికి ఇంట్లో అద్దాన్ని vasthu ప్రకారం అమర్చకపోవడం కూడా ఒక కారణం కావచ్చు అంటున్నారు vasthu శాస్త్ర నిపుణులు. vasthu ప్రకారం మీ ఇంట్లో కానీ లేదా దుకాణంలో కానీ అద్దం ఈశాన్య దిశలో అమర్చుకోవాలట. ఇలా ఉంచడం వలన రుణ సమస్యల నుండి విముక్తి కలుగుతుందంటున్నారు. అలాగే మీకు ఏదైనా అప్పు ఉంటే vasthu ప్రకారం మంగళవారం చెల్లించడం మంచిదట. ఆ రోజున చెల్లించడం వలన అప్పులు త్వరగా తగ్గుతాయి అని చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.